Hi guys, welcome back to my channel. 4 days నుంచి అయితే నెల్లూరులో ఫుల్ రైన్. ఈ రైన్స్కి అయితే నెల్లూరులో ఉన్న చెరువులు గుంటలు అన్నీ ఫుల్గా నిండిపోయాయి అని పిలవంగానే మా వాయిస్ బాయ్ అయితే వచ్చేసారు.
దృశ్య మంజముల పాయసం అమరేంద్ర బాహుబల అంగుళం చెప్పు మొత్తం
అని బయలుదేరాక దారిలోనే ఒకరు చేపలు పడుతుంటే అడిగాం వాళ్ళని. 2 గిండ్లు.
1.5 కేజీ అది గిండు.
గిండె పైలట్లు వద్దునా? గిండ్లు ఏమైనా ఉన్నాయా? చిన్నది ఉన్నట్టుంది, చూపిస్తా ఒకసారి. కేజీ ఉంటుంది.
అవునా?
ఏది చూపినా తీసుకుంటావు కానీ చూపినా బయట తీనా చూపి తీసుకుంటావు నచ్చితే.
మాకు నమ్మకం లేదు దొరా, ఏమనుకోకు.
ఇంకా ఫ్రెష్ అయిపోయింది, అదన్నా చచ్చిపోయింది.
చచ్చిపోయింది, ఆడ చచ్చిపోయింది 100 రూపాయలకి.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
చాలాసేపు బేరమాడిన తర్వాత ఫైనల్గా అన్న అయితే 200 రూపీస్కి ఇచ్చాడు. ఈ ఊర్లో మీరు 200 రూపీస్కి ఎన్ని చేపలు అయితే కొంటారో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.